HPL Electrical and Power Limited company వచ్చేసి 1974లో ఎస్టాబ్లిష్ అయింది. అండ్ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. ఈ company wide range of electrical products design, development, manufacture చేస్తుంది అనమాట. సో కంపెనీ పోర్ట్ఫోలియోలో మీటరింగ్ సొల్యూషన్స్ అంటే electricity meters, switch gears, LED lighting, wires and cables, solar products ఉంటాయి, ఎస్పెషల్లీ ఎలక్ట్రిక్ మీటర్స్ సెగ్మెంట్లో. సో HPL ఒక లీడింగ్ సప్లయర్గా కన్సిడర్ చేస్తారు. డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్కి అండ్ గవర్నమెంట్ యూటిలిటీస్కి మంచి డిమాండ్ ఉంటుంది. HPL Electric and Power products domestic, industrial, commercial సెక్టార్స్లో వైడ్గా యూస్ చేస్తారు. ఈ కంపెనీకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ హర్యానా, హిమాచల్ ప్రదేశ్ అలాగే ఉత్తరాఖండ్లో ఉన్నాయి. అలాగే డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఇండియా అంతా స్ప్రెడ్ అయ్యి ఉంది. మార్కెట్లో టఫ్ కాంపిటీషన్ ఉన్న HPL ఎలక్ట్రిక్కి strong brand value, wide product portfolio, అలాగే growing demand for smart meters and LED solutions వల్ల ఫ్యూచర్లో మంచి గ్రోత్ ఛాన్సెస్ ఉన్నాయని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ మరియు ఎనర్జీ ఎఫిషియన్సీ మీద ఇండియాలో ఫోకస్ పెరిగిన సందర్భంలో HPLకి మంచి అడ్వాంటేజ్ ఉందని స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఓవరాల్గా HPL Electric and Power Limited అంటే ఒక trusted electrical products brand. Decades నుంచి ఇండియన్ హౌస్ హోల్డ్స్, ఇండస్ట్రీస్కి రిలయబుల్ పవర్ సొల్యూషన్స్ని అందిస్తుంది.